ఆయన సన్నిధి ఉంది, ఆయన సహాయం యోసేపుకు దొరికింది. నెక్స్ట్ మనం చూసినట్లయితే నాలుగు మూడవది దేవుడు అనుమతించే మరొక గొప్ప విషయం ఏంటంటే, దేవుడు అనుమతించేది ఏంటంటే, దేవుడు అనుమతించేదిని శత్రువులు అనుమతి అనుమతిస్తాడు. ఏం చేస్తాడు చెప్పండి? దేవుడు అనుమతించిన శ్రమలు అనండి, దేవుడు అనుమతించిన శోధనలు అనండి, దేవుడు అనుమతించిన శత్రువులు. యోసేపు జీవితంలో దేవుడు కొంతమంది శత్రువులను ఉంచాడు. అమ్మా వింటున్నారా నా మాట? జాగ్రత్తగానండి. ఇక్కడ ఎవరండి యోసేపు జీవితంలో శత్రువులు? పోతీఫరు భార్య కాదు కదా, అన్నలైతే లేరు, మరి ఇంకెవరున్నారు అక్కడ? ఉన్నారు. ఈమె వేసిన నిందకు తీసుకెళ్ళి జైల్లో వేశారండి. యోసేపుని జైల్లో వేశారు. రెండు సంవత్సరాలు అక్కడ ఉన్నాడు. ఆ జైలుకి ఆ వచనం చదవండి. ఈ ఈ అధిప నాన్న ఈ అధ్యాయంలో ఉండదు, కొంచెం ఇంకో అధ్యాయంలోకి వెళ్ళాలి మనం. నలభై అధ్యాయం ఇరవై మూడో వచనం చదవండి. ఆది కాండం నలభై అధ్యాయం ఇరవై మూడో వచనం చదవండి. మరియు
దాని చేత చెడిపోయి ఉన్న యేసు
ఆది కాండం నలభై అధ్యాయము ఇరవై మూడో వచనం, అయితే పానధాయకుల యోసేపును
అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకం చేసుకొనగా
యోసేపును చెప్పు యోసేపును జ్ఞాపకము.
యోసేపును
ఇప్పుడు యోసేపు జీవితంలో దేవుడు అనుమతించిన శత్రువులు ఎవరో తెలుసా? మేలు పొంది మర్చిపోయినోడు. ఎవరు? మర్చిపోమాకండి. మేలు పొంది ఈడే శత్రువు, మేలు పొంది మర్చిపోయినాడు. యోసేపు జైల్లో ఉన్నాడండి. అక్కడికి ఇద్దరు వచ్చారు రాజుగారి దగ్గర నుంచి. వాళ్ళు ఏదో తప్పు చేశారని వాళ్ళని జైల్లో వేశారు. ఒకడు ఏంటంటే భక్షకారుడు, ఏం చెప్పండి? రాజుకి రొట్టె అందిస్తాడు, ఏం చెప్పండి? రెండోవాడు పానదాయకుడు, ఎవరు చెప్పండి? రాజుగారికి ద్రాక్షరసం అందిస్తాడు. ఇద్దరు వచ్చారు. ఏమైందో తెలియదు కానీ రాజుగారికి కోపం వచ్చింది. ఒరేయ్, నాకు ఆరోగ్యం బాగోలేదురా, నేను రొట్టె తిన్నాను నిన్న ఉదయం, తర్వాత ద్రాక్షరసం తాగాను. ఈ రొట్టె రొట్టె పెట్టినోడు కానీ ద్రాక్షరసం పోసినోడు కానీ నాకు ఏదో కొంచెం కలిపారు, నాకు తేడాగా ఉందిరా, దయచేసి వాళ్ళిద్దరిని జైలు వేయండి అన్నాడు. రాజుగారు వాళ్ళని జైల్లో వేశాడు. ఏ జైల్లో వేశారు? పాపం చేయడానికి రా రా అని పిలిచిన పోతీఫరు భార్య రాలేదని నిందేసి తీసుకెళ్ళి యోసేపుని ఎక్కడేసింది? ఒక జైల్లో చెరసాలలో వేసింది. ఆ జైలుకి వచ్చారు వీళ్ళిద్దరు. వస్తే అన్నయ్య అప్పటికి జైల్లో అందరిని మంచి చేసుకున్నాడు. అన్నయ్య మీరు ఎందుకు వచ్చారు? రాజుగారి దగ్గర ఉంటారు కదా, పానదాయకులు కదా మీరు, రొట్టెలు చేస్తారు కదా, రాజుగారు ఎలా ఉంటారు చెప్పవా, అంతఃపురంలో ఏముంటాయి అని మనోడు కొంచెం క్లోజ్నెస్ పెంచుకున్నాడు. అప్పుడు చెప్పాడు ఒకడు భక్షకారుడు, నేనేం తప్పు చేయలేదు, నేనేం తప్పు చేయలేదు అని. పానదాయకుడు ఇద్దరు మేమిద్దరం తప్పు చేయలేదు, కానీ నీకేదో గొప్ప నీలో ఒక గొప్పతనం ఉంది, ఒకసారి మా కోసం ప్రార్థన చేయమని. కానీ పా ఈ యోసేపు ఏం చేశాడు తెలుసా? ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి రేపటికల్లా ఒకడు సస్తాడు, ఒకడు బతుకుతాడని చెప్పాడు. బతికినోడు ఎవడు? ఆ వచనం చదువు. పాన పాన. సచ్చినోడు ఎవడు? భక్షకుడు. ఈ పానదాయకుడు అంటాడు, నీ ప్రార్థన నన్ను కాపాడింది, నీ ప్రార్థన వల్ల నేను బాగుపడ్డాను, నీ ప్రార్థనే నిజమైంది, నీ దర్శనమే నిజమైంది, నువ్వు చెప్పిందే జరిగింది. యోసేపు my best friend, నా దిల్ కా దడకను, నా గులాబీ జాము, నా దిల్ పసందు, నా వెన్న జున్ను అని పానదాయకుడు యోసేపుని బొగ్గల మీద ముద్దు పెట్టుకుని గెడ్డం పట్టుకుని కాళ్ళ మీద పడి చివరాఖరికి నువ్వేరా నా దేవుడు అన్నట్టుగా చేశాడు. ఎవరు? పానదాయకుడు. ఎవరు? అయితే మనోడు ఏం చేశాడు తెలుసా? మేలు పొంది జైలు నుంచి బయటికి వెళ్ళిపోయి యోసేపును జ్ఞాపకం చేసుకోలేదని నేనన్నానా? బైబిల్ చెప్పిందా? మీ జీవితంలో దేవుడు అనుమతించిన శత్రువు ఎవరంటే, మరోసారి చెప్తున్నాను, మీ జీవితంలో దేవుడు అనుమతించిన శత్రువు ఎవరంటే నీ వల్ల బాగుపడి, నీ మేలును అనుభవించి, నీ వల్ల సంతోషించి, అన్ని రకాలుగా వృద్ధిలోకి వచ్చి, నీ యొక్క గొప్ప ప్రేమను జుర్రుకుని అనుభవించి, ఇప్పుడు ఆయన ఎవరో, ఇదంతా మా కష్టార్జితం, ఇది మా వల్లే జరిగింది. నేను కాదంటలేదు. దేవుణ్ణి మర్చిపోమాకండి, దేవుణ్ణి మర్చిపోమాకండి. కష్టం నీదైనా ఆ కష్టాన్ని వృద్ధిపరిచింది దేవుడు. హల్లెలూయా. ప్రాణం నీదైనా ఆ ప్రాణాన్ని ఇచ్చింది దేవుడు. డబ్బు నీదైనా డబ్బుని యొద్దకు వచ్చేలాగా చేసింది దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు దేవుడికి శత్రువు ఎవరంటే మేలులు పొంది మేలులు మర్చిపోయినవాడు, ఆశీర్వాదాలు అనుభవిస్తూ దేవుని ఆరాధనకు చోటివ్వని వారు, దేవుని ప్రేమకు చోటివ్వని వారు, దేవుని వాక్యానికి చోటివ్వని వారు, దేవునిని మరిచిన వారే దేవునికి శత్రువులు. నలభై సంవత్సరాలు వాళ్ళ కాళ్ళు అరగలేదు, వాళ్ళ చెప్పులు అరగలేదు, వాళ్ళ బట్టలు మాయలేదు. బండ నుంచి నీళ్ళిచ్చి, మన్నాను కుమ్మరించి, పగలు మేఘస్తంభం రాత్రి అగ్నిస్తంభంగా ఉండి వాళ్ళ కోసం శత్రువుని ఎర్ర సముద్రంలో ముంచి, వాళ్ళ కోసం ఎర్ర సముద్రాన్ని సృష్టి క్రమాన్ని మార్చేసి వాళ్ళకి మేలు చేస్తే డెబ్బై ఎనిమిదవ కీర్తన రాయబడి ఉంది, ఇన్ని చేసిన ఆయనను వారు మరిచిరి. ఇన్ని చేసిన దేవుడిని ఏం చేశారు? యోసేపు జీవితంలో అనుమతించబడిన శత్రువు ఎవరంటే అమ్మా ఈ పానదాయకుడు. ఈ పానదాయకుడు ఏం చేశాడు తెలుసా? యోసేపును మర్చిపోయాడు. ఈ ఉదయం మీ అందరికీ మనం చేస్తున్నాను, నువ్వు ఎవరికో మేలు చేస్తావు, హృదయపూర్వకంగా ఇస్తావు, హృదయపూర్వకంగా పెడతావు, హృదయపూర్వకంగా మాట్లాడతావు, హృదయపూర్వకంగా మా వాళ్ళకి మేలు జరగాలని కోరుకుంటావు. కానీ ఇప్పుడు నువ్వు వాళ్ళకి గుర్తులేవు. ఇప్పుడు వాళ్ళకి నువ్వు మంచి, నువ్వు చేసిన మంచి చెప్పండి, కూరలో కరేపాకు అయిపోయింది, తీసి పడేశారు.
కానీ వాక్యం చెప్తుంది, అలాంటి శత్రువు కూడా నీకు మేలు చేయడానికి ఉంచాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏంటి ఆ మేలు అంటే చూద్దాం రండి. వాక్యం చెప్తుంది, నేను చెప్పలేదు. వాక్యం ఏం చెప్తుంది? దేవుడు అనుమతించే శత్రువు వల్ల ఏముంటుందో తెలుసా? ఆయన సమాధానం ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు నా వైపు చూస్తూ జాగ్రత్త వినండి అమ్మ, జాగ్రత్త వినండి. ఏసోపును పానదాయకుడు మర్చిపోయాడండి. మర్చిపోతే ఏసోపు ఏమన్నా గలిబిలయ్యాడా? ఓరే దుర్మార్గుడా, నాతో ప్రార్థన చేయించుకున్నావురా, దర్శనం చే దర్శనం పొందేవురా, వెళ్ళిపోయి బతికి బట్ట కట్టేవురా, నన్ను మర్చిపోయేవారా అని అసమాధానంగా ఉన్నాడా? లేడు. ఏం చేశాడు తెలుసా? ఆడు మర్చిపోతే ఏంటి, దేవుడు తన జ్ఞాపకాలు నన్ను ఉంచుకున్నాడని సమాధానంగా ఉన్నాడు. హల్లెలూయా. ఎస్, నిన్ను ఎవరు మర్చిపోయినా, ఎవరు త్రోసేసినా, ఎవరు పక్కన పెట్టినా ఆయన సమాధానం నీ ఇంటిలో ఉండునుగాక. మీకు సమాధానము కలుగునుగాక. సంతోష సమాధానములు మిమ్మల్ని విస్తరింపజేయునుగాక. దేవునికి స్తోత్రం చెప్పండి. Hallelujah. Yes, it's very important topic. దేవుడు అనుమతించిన శ్రమలో ఆయన సన్నిధి దాగుంది. దేవుడు అనుమతించిన శోధనలో ఆయన సహాయం దాగుంది. దేవుడు అనుమతించిన శత్రువుల దగ్గర నీకు సమాధానం ఉంటుంది. ఆమేనానండి. హల్లెలూయా. ఆయన నీ జీవితంలో అది ఇవ్వడానికే శత్రువుని పంపిస్తాడు, అది ఇవ్వడానికే శ్రమను పంపిస్తాడు. ఆయన సన్నిధి ఇవ్వడానికి శ్రమను, ఆయన ఆయన సహాయం అందించడానికి శోధనను, ఆయనే నీతో ఉండడానికి సమాధానకర్తగా నీకు చుట్టూ శత్రువులు ఉంచుతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. తోడేళ్ల మధ్య ఉన్నది ఎందుకంటే, గుంట నక్కల మధ్య ఎందుకున్నావంటే, కపట సహోదరుల మధ్య నువ్వు ఎందుకున్నావు అంటే, నీలో ఆయన సమాధానకర్తగా వాళ్ళకి కనపడాలని. ఆమెనండి, ఆమెనండి. చెరగని కరుణ హస్తాలు నిన్ను హత్తుకుంటాయి. మార్పులేని ప్రేమ నీతో ఉంటుంది. అనుదినము నా కుమారుడా, నా కుమార్తె, నిరాశపడకు, పరిగెత్తు, విశ్వాసాన్ని పోగొట్టుకోమాక. నేను నీకున్నాను. నేనే అనుమతించా ఆ శత్రువుని, నేనే అనుమతించా ఆ అనారోగ్యాన్ని, నేనే అనుమతించా, అయినా భయపడమాక, నేనున్నా నీకు. దేవునికి స్తోత్రం. ఏమున్నా లేకున్నా, ఎవరున్నా రాకున్నా, అవునన్నా మీరు కాదన్నా, అవునన్నా మీరు కాదన్నా, నాలో ఉన్న నా రాజు అద్వితీయుడే, నన్ను ఎన్నడూ విడువని సర్వశక్తుడే. నాలో ఉన్న నా రాజు అద్వితీయుడే, నన్ను ఎన్నడూ విడువని సర్వశక్తుడే. అవసరములోన అండగా ఉన్నాడు, అండగా ఉన్నాడు. నిందలలోన నీతి సూర్యుడున్నాడు, నీతి సూర్యుడున్నాడు. పాడదాం మరోసారి. అవసరములోన అండగా ఉన్నాడు, అండగా ఉన్నాడు. నిందలలోన నీతి సూర్యుడున్నాడు, నీతి సూర్యుడున్నాడు. ఏమున్నా లేకున్నా, ఎవరున్నా రాకున్నా, ఏమున్నా లేకున్నా, ఎవరున్నా రాకున్నా, అవునన్నా మీరు కాదన్నా, ఆమేన్, అవునన్నా మీరు కాదన్నా, నాలో ఉన్న నా రాజు అద్వితీయుడే, నన్ను విడు సర్వశక్తుడే. మరోసారి, మనలో ఉన్న మన రాజు అద్వితీయుడే, మనలను ఎన్నడూ విడువని సర్వశక్తుడే. ఏమున్నా లేకున్నా, ఎవరున్నా రాకున్నా. దేవునికి స్తోత్రం చెప్తాం ఒకసారి. హల్లెలూయా. దేవుడు అనుమతించిన శ్రమలో ఆయన సన్నిధి పొందాడు యోసేపు. దేవుడు అనుమతించిన శోధనలో ఆయన సహాయాన్ని పొందాడు యోసేపు. దేవుడు అనుమంచ అనుమతించిన శత్రువుల దగ్గర ఆయన సమాధానాన్ని పొందాడు ఆ యోసేపు, ఈ యోసేపులు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. Are you Joseph? Are you Joseph? మీరు యోసేపులేనా? నువ్వు యోసేపు అయితే శ్రమను అనుమతించాలి. నువ్వు యోసేపు అయితే ఖచ్చితంగా మనందరి జీవితాల్లో శోధన ఏం చేయాలి? యేసు నామములో దీవిస్తూ స్వస్థపరుస్తున్నాం, సహాయం చేయమని యేసునామం ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వెళ్ళిపోదురు, కూర్చోండి. రెండు నిమిషాలు వదిలేస్తా, తగ్గిపోద్ది, ఏమవుతుంది, తగ్గిపోద్దమ్మా. యేసు నామములో ఆరోగ్యం కలుగును గాకని పలుకుతాం. బలహీనతలు యేసు నామములో దూరమవును గాకని పలుకుతాం. యేసునామం ప్రార్థి.